హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో ఏంటంటే 11వ తారీఖు, డిసెంబర్ 11వ తారీఖు మా అబ్బాయి శ్రీశైలం అదే శివమాల వేసుకున్నాడు కదా, ఇడుముడి కట్టుకొని శ్రీశైలం వెళ్దామని ఇది ఇప్పుడు జరుగుతుంది. పూజ అయిపోయింది, ఇడుముడి కడుతున్నారు. ఫస్ట్ తల చేత వేయించాడు, తర్వాత వాళ్ళ ఆవిడ చేత. ఈ ఇడుముడికి ఫస్ట్ సారి వేసుకున్నాడు కదా మాల, కొంచెం ఒక 20 మందిని పిలుచుకున్నాను అనమాట. అందరు కలిసి ఆ ఇడుముడిలో బియ్యము స్వామి చెప్పినవి వేయాల్సినవి వేయిస్తున్నారు. తర్వాత మా ఇంటి ఆడపడుచు డాలోడి తర్వాత మా అక్క వాళ్ళ పాప, అందరం కలిసి ఈ ఇడుముడి కార్యక్రమాలు కానిచ్చుకొని అనంతరం టిఫిన్లు చేసి కదులుదాం అనుకునేసరికి ఈ శివలింగము సహస్రనామ శివలింగేశ్వరం అనమాట. మా హనుమక్షేత్రం మా ఊరి గుడిలో ఇడుముడి కట్టింది. అదే చెప్పాను కదా, టిఫిన్లు చేసి కదులుదాం అనుకునేది కొంచెం దుర్మతం వచ్చింది. కొంచెం టైం మంచి టైం వచ్చిన తర్వాత ఇడుముడి అయితే అయిపోయింది. అందరం నమస్కారాలు చేసుకొని బయలుదేరాము. చలో శ్రీశైలం. ఇదిగో ఎంట్రీ అయ్యాము, ఆంజనేయ స్వామి దర్శనం అక్కడ ఎంట్రీలోని. ఆ తర్వాత ఇక్కడ ఒక ప్రత్యేకం అంటండి, సాక్షి గణపతి అంట అక్కడ కూడా రాసింది. మనం వెళ్ళి ఇలా శ్రీశైలం లోపలికి వెళ్తున్నామని ఆయన్ని సాక్ష్యం అడిగి కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళాలంటండి లోపలికి. ఇది ఇక్కడ పద్ధతి. ఇదిగో లోపల వినాయకుడు కూడా చాలా బాగున్నాడు దర్శనానికి. చూడగానే ఎంత పాజిటివ్ ఇది అనిపించిందో మనసుకి. దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము క్యూలో. పైన ఉన్న వినాయకుడు కూడా బాగున్నాడు. మేము దగ్గరికి వెళ్ళి తీయలేదు, ఎందుకు వాళ్ళు అబ్జెక్షన్ చేయడం మనం అనిపించుకోవడం అని దూరం నుంచే కొంచెం చూపిస్తున్నాను మీకు. ఏం కోరుకుంటున్నారో మా స్వామి మా అక్క గుంజీళ్ళు తీసి మరి కొంచెం ఇబ్బంది పెడుతున్నట్టున్నారు గణపతిని.
బయలుదేరేసాం శ్రీశైలం లోపలికి. అదిగో కనిపిస్తున్నాడు నంది, శివలింగము పెద్దది. గుళ్ళో లోపలికి వెళ్ళి అయితే ఈ వీడియోలు ఉండవు కదా. పాతాళగంగలో స్నానం ఆచరిస్తున్నాము. అబ్బా అసలు ఆ మెట్లు దిగడానికి చాలా ఉన్నాయి మెట్లు. గబగబా అయితే దిగేసాము, ఎందుకంటే ఆ రాత్రికే దర్శనం, ఇడుముడి చెల్లించి దర్శనం చేసుకోవాలని మా టార్గెట్ అనమాట. మోకాళ్ళు అయితే భలే వణుకొచ్చాయండి. నీళ్ళు ఎంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉన్నాయో అసలు, అంత జిల్లు అంటున్నాయి. బాగా కూల్ వాటర్ అనమాట. అంత ఎత్తు దిగి వచ్చి ఆ నీళ్ళల్లో దిగంగానే మోకాళ్ళ వరకు షివరింగ్ వచ్చేసింది నిజంగా. మా అబ్బాయి కూడా 2-3 మునకలేసి బయలుదేరాం దర్శనానికి. దర్శనం అయిన తర్వాత ఆ రోజు నైట్ అక్కడే నిద్ర చేసి ఉదయాన్నే మళ్ళీ రిటర్న్ అయ్యాము. అంటే ఆ చుట్టుపక్కల ఊర్లు చూద్దామని, మహానంది, అహోబిలము అవి చూడాలనుకున్నాము. 2 డేసే మాకు సెలవు ఇచ్చారు అబ్బాయికి. ఇది వచ్చి శిఖర దర్శనం అండి. ఇది ఒక షార్ట్లో కూడా పెట్టున్నాను, శిఖర దర్శనం పైన ఎలాగవుతుంది అనేది చూడండి తప్పకుండా. అన్ని వీడియోలు చూసి లైక్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయము, ఇక్కడ పాలధార పంచదార అని ఉంది. ఇదిగో చూస్తున్నారు, ఇది పంచదార అనుకుంటా. ఇంకా పైనుంచి పడుతుంది, అది పాలధార. ఇది పాలధార, అది పంచదార. టైం లేదనో ఏదో హడావిడిగా ఇలాంటివన్నీ మిస్ అవ్వద్దు, ఎందుకంటే చూడడానికి బాగున్నాయి. మళ్ళీ మళ్ళీ వెళ్ళలేము, మళ్ళీ మళ్ళీ చూడలేము. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అన్నీ గ్యాదర్ చేయండి, చూడండి. అసలు నీళ్ళు ఎంత క్లీన్గా ఉన్నాయో ఎక్కడ పెట్టినా ఈ పుణ్యక్షేత్రాల్లో ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎంత ఇదిగా. అదే జిల్లు అయితే జిల్లుగానే ఉన్నాయి, ఈ వాతావరణమో ఏమో తెలియదు కానీ చాలా కూల్గా ఉన్నాయి. బట్టలు పెట్టుకొచ్చుకున్నట్లయితే కింద చాలామంది పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, మునుగుతున్నారు కూడా. మేమైతే పైన చల్లుకున్నాము, అదంతా చూసి ఆస్వాదించాము అంతవరకే. బాగుంది కదా చూస్తుంటే. ఏది పాలధార ఏది పంచదార మాకైతే క్లారిటీ లేదు. ఇక్కడ బోర్డు అయితే ఉంది. ఫస్ట్ చూసిందే పాలధార అనుకుంటున్నాం, ఇది పంచదార అనుకుంటున్నాం. ఇక కూతురు మౌనిక, కోడలు మౌనిక. రెండు కళ్ళు సరిపోవట్లేదు. లైక్ చేయండి ప్లీజ్.